ఒక విడిపోయిన భార్యాభర్తల జంట మళ్ళీ 2 ఏళ్ల తర్వాత కలుసుకుంటే ఎలా ఉంటుంది? అది కూడా ఒకే ఆఫీస్లో. కానీ వారి పొజిషన్స్ మాత్రం వేరువేరు. అంటే భార్య కలెక్టర్ అయితే భర్త క్లర్క్. మరి వాళ్ళిద్దరూ ఎందుకు విడాకులు తీసుకున్నారు? అసలు వారి మధ్య ఏం జరిగింది? అసలు కలెక్టర్ అయిన భార్య ఆఫీస్లో భర్త క్లర్క్గా పనిచేస్తుంటే ఎలా ఉంటుంది? 2 ఏళ్ల తర్వాత కలుసుకున్నాక వాళ్ళ రియాక్షన్ ఏంటి? చివరికి ఏం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఎమోషనల్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒక కలెక్టర్ ఆఫీస్కి కొత్త కలెక్టర్ మేడం రాబోతుందని అక్కడ సిబ్బంది మొత్తం welcome చెప్పటానికి ఆ ఏర్పాట్ల్లో బాగా బిజీగా ఉంటారు. అలా సరిగ్గా ఉదయం 10 గంటలకి కలెక్టరేట్ దగ్గరికి ఒక కారు రావడంతో అక్కడికి ఒక పెద్ద ఆయన వెళ్ళి తలుపులు తెరిచిన వెంటనే, మేడం నేను మీకు అసిస్టెంట్ని అంటూ ఆమెకి ఫ్లవర్ బొకే ఇస్తాడు. ఇక ఆ మేడం సింపుల్గా అందంగా ఉంటూ ఒక డైరీ లాంటి ఒక పుస్తకాన్ని పట్టుకుని ఉంది. అందరి చేతుల నుండి ఫ్లవర్ బొకేలు తీసుకుంటూ ఆఫీస్లో ముందుకెళ్ళిపోతూ ఉంది. అయితే వారందరిలో చివర్లో ఒక వ్యక్తి నిల్చొని ఉన్నాడు. అతని పేరు చరణ్. అతను అక్కడే నిలబడి ఉన్నాడు. అయితే ఆమె వైపు చూడకుండా తలదించుకుని నిలబడి ఉన్నాడు. ఆమె కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. తర్వాత ఆమె తన క్యాబిన్లోకి వెళ్ళగా కలెక్టరేట్ సిబ్బంది మొత్తం కూడా అక్కడే ఉన్నారు. తర్వాత అసిస్టెంట్ అక్కడ అందరి పొజిషన్లు మరియు వారి పేర్లు చెప్తూ ఉంటాడు. చరణ్ కూడా అక్కడే ఉండి మేడంను చూస్తూ ఉంటాడు. ఇక అందరి గురించి ఆ పెద్దాయన పరిచయం చేస్తూ ఉండగా వెంటనే ఆమె ఎవరికి వారు వారే పరిచయం చేసుకుంటారులేండి అని ఆయన్ని ఆపుతుంది. అప్పుడు చరణ్ కొంచెం మొహమాటంగా మేడం వైపు చూస్తూ, నా పేరు చరణ్ అని, నేను ఈ ఆఫీస్లో క్లర్క్గా చేస్తున్నానని చెప్పి అక్కడి నుండి స్పీడ్గా బయటకెళ్ళిపోతాడు. అయితే మేడం పర్మిషన్ తీసుకోకుండా చరణ్ బయటకెళ్ళిపోవడంతో బహుశా చరణ్కి ఏదైనా అర్జెంట్ పని ఉందేమో అందుకే బయటకెళ్ళాడని అందరూ అనుకుంటారు. కానీ వారందరికీ మేడం పర్మిషన్ తీసుకోకుండా వెళ్ళిపోవడం మాత్రం చాలా ఇబ్బందిగా అనిపించింది. ఆ తర్వాత మేడంతో అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇక వాళ్ళు బయటికి వచ్చి మేడం గొప్పతనం గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. అయితే చరణ్ మాత్రం బాధగా సైలెంట్గా ఉంటాడు. అప్పుడు మేడం అసిస్టెంట్ చరణ్ దగ్గరికి వచ్చి, చరణ్ నువ్వు పర్మిషన్ తీసుకోకుండా బయటకు రావడం వల్ల మేడం ఏమని అనుకుంటారు? ఇక్కడ సిబ్బందికి డిసిప్లైన్ లేదని అనుకుంటారు కదా, కాబట్టి ఇంకోసారి ఇలా చేయకని కోపంగా చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కానీ చరణ్ మాత్రం సైలెంట్గా ఉంటాడు. మరుసటి రోజు మేడం అసిస్టెంట్కి ఫోన్ చేసి నాకు ఆరోగ్యం బాలేదు, అందుకే లీవ్ అప్లై చేస్తున్నానని చరణ్ అంటాడు. అలా చూస్తూ ఉండగానే మేడం వచ్చి నెల రోజులు గడిచిపోతాయి. అయితే ఆ నెల రోజులు మొత్తం చరణ్ మేడంకి ఎదురు పడకుండా తప్పించుకుంటూ ఉండేవాడు. ఏదైనా ఫైల్ సబ్మిట్ చేయాలన్నా ఎవరో ఒకరి ద్వారా మేడంకి ఆ ఫైల్ పంపిస్తూ ఉండేవాడు. కలెక్టర్ మేడం కూడా కొత్తగా జాయిన్ అవ్వడంతో ఆమె పనిలో బాగా బిజీగా ఉంటుంది. అందుకే నెల రోజులైన కారణంతో అందరితో మరోసారి మాట్లాడటానికి ఆమె క్యాబిన్లోకి పిలవడంతో అందరూ మేడం దగ్గరికి వెళ్తారు. ఈ కలెక్టర్ మేడం వచ్చిన వారి వైపు చూస్తూ ఉంటది. దీంతో చరణ్ రాలేదని ఆమెకు అర్థమవుతుంది. కానీ ఏమనదు. అలా రోజులు గడిచిపోతున్నాయి, సాగిపోతున్నాయి. కలెక్టర్ ప్రతిరోజు తన క్యాబిన్లోకి వెళ్లే ముందు ఒకసారి హాల్లో నిలబడి సిబ్బంది అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పి లోపలికి వెళ్ళిపోయేది. కానీ చరణ్ మాత్రం ఆమెను చూడటానికి కూడా భయపడేవాడు. అలా కొన్ని రోజులు మేడం గుడ్ మార్నింగ్ చెప్తున్న సమయంలో చరణ్ కనిపించకపోవడంతో అసిస్టెంట్ను పిలిచి చరణ్ ఆఫీస్కి రావట్లేదా అని అడుగుతుంది. దీంతో అతను కొన్ని రోజులుగా రావట్లేదు అని అంటారు. వెంటనే ఆమె పిఏతో అతను లీవ్కి అప్లై చేశాడా, ముందుగానే నోటీస్ ఇచ్చాడా అని అడుగుతుంది. అప్పుడు పిఏ అతను లీవ్ కూడా అప్లై చేయలేదు, ఏం నోటీస్ కూడా ముందుగా ఇవ్వలేదు అని అంటాడు. వెంటనే మేడం కొద్దిగా కోపంగా ఒక ఎంప్లాయీ అయి ఉండి బాధ్యత లేకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదని అంటుంది. ఆ తర్వాత పిఏతో మీరు అతని దగ్గరికి వెళ్ళి అసలెందుకు ఆఫీస్కి రావడం లేదో తెలుసుకోమని అంటుంది. ఆ తర్వాత పిఏ చరణ్కి ఫోన్ చేసి ఆఫీస్కి ఎందుకు రావట్లేదు మేడం, నీ గురించి అడిగారని చెప్తాడు. ఇక మరుసటి రోజు చరణ్ ఆఫీస్కి వచ్చి మేడం దగ్గరికి వచ్చి నిలబడగా ఆమె అతని వైపు కోపంగా చూస్తూ, చరణ్ ఇది ఒక ప్రభుత్వ కార్యాలయం, ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయని మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఒకవేళ సెలవు కావాలనుకుంటే మీరు ముందుగానే అప్లై చేసి సెలవు తీసుకోవాలి, కానీ మీకు నచ్చినట్టుగా చెప్పకుండా ఆఫీస్కి రాకుండా ఇలా బాధ్యతారహితంగా ఎలా బిహేవ్ చేస్తున్నారని ప్రశ్నిస్తుంది. కానీ ఆమె మాటలకి చరణ్ సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత మేడం మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే వెంటనే చెప్పండి, ఎందుకంటే ఇది మీ ఇల్లు కాదు, మీరు కోరుకున్నప్పుడు వచ్చి మీరు కోరుకున్నప్పుడు వెళ్ళిపోయే స్థలం కాదని గుర్తుంచుకోండి అంటుంది. కాబట్టి ఇక మీదట ఇటువంటి తప్పు మళ్ళీ రిపీట్ చేయకు, లేదంటే మీ మీద తప్పకుండా కఠినమైన చర్యలు తీసుకుంటానని చెప్తుంది. అప్పుడు చరణ్, మేడం నేనిక్కడ పనిచేస్తున్నంత మాత్రాన నేనిక్కడ ఎవరికీ బానిసను కాదు, నేనిక్కడ ఒక ఎంప్లాయీని మాత్రమే అని నాకు తెలుసు. నాకు సెలవు అవసరమయ్యే నేను ఆఫీస్కి రాలేదని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత మేడం వెంటనే ఆమె అసిస్టెంట్ని లోపలికి పిలిచి చరణ్కి సంబంధించిన కొన్ని వివరాల గురించి అడుగుతుంది. ఇక అప్పుడు ఆయన, మేడం చరణ్ 2 ఏళ్ల క్రితమే ఇక్కడ పోస్టింగ్ అయ్యి వచ్చాడు. అలాగే అతను వచ్చినప్పటి నుండి కూడా ఎవరితో ఎక్కువగా మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ ఉండేవాడు. అలాగే ఆయనకి ఇక్కడ ఎవరితో శత్రుత్వం కూడా లేదు. అతను అందరితో చాలా స్నేహంగా ఉంటాడు. అతనికి ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా కూడా ఎప్పుడూ తన పని తాను ఖచ్చితంగా చేస్తాడని, తన పని విషయంలో మాత్రం ఎప్పుడూ నిర్లక్ష్యం చూపించడని అంటాడు. ఇక అప్పటికి కలెక్టర్ మేడం అక్కడికి వచ్చి చాలా రోజులవ్వడంతో జిల్లా మొత్తం కూడా మేడం గురించే చర్చ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మేడం పనితీరు కానీ ఆమె నిజాయితీ కానీ కలెక్టర్ ఆఫీస్ నుండి ప్రజల వరకు కూడా చేరుతోంది. దీంతో ఆమె చాలా కొద్ది రోజుల్లోనే చాలా మంచి పేరు తెచ్చుకుని చాలా పాపులర్ అవుతారు. అయితే కలెక్టర్ కార్యాలయంలో మరో సీనియర్ ఆఫీసర్ అయిన వర్మ అనే ఒక వ్యక్తి కూడా ఉంటాడు. అయితే డెవలప్మెంట్ వర్క్కి సంబంధించిన ప్రతి టెండర్ కూడా వర్మ టేబుల్ గుండానే వెళ్లేది. దీంతో ప్రతి టెండర్లోనూ వర్మ కమిషన్ ఫిక్స్ చేసి అందరి దగ్గర నుండి ఆయన కమిషన్ తీసుకునేవారు. ఈ విధంగా వచ్చిన వాటిలో మిగిలిన ఉన్నత అధికారులకు కూడా వాటాలు పంపిస్తూ ఉండేవాడు. అయితే ఆమె కాకుండా ఇంతకుముందు పనిచేసిన కలెక్టర్లు కూడా వారి వాటాను ఈ విధంగానే వర్మ ఫిక్స్ చేసిన వారికి అందిస్తూ ఉండేవాడని మేడంకి కూడా ఈ వార్త అనేది ఆమె చెవివరకు చేరుతుంది. దీంతో ఈ విషయానికి సంబంధించిన సమాచారం అంతా ఆమె సేకరిస్తుంది. ఆ తర్వాత వెంటనే ఆమె వర్మను లోపలికి పిలిచి తిట్టడం మొదలు పెడుతుంది. చూడండి మిస్టర్, ఈ రోజు నుండి ఇటువంటి పనులు కనుక మీరు చేస్తే మీ మీద యాక్షన్ తీసుకుంటానని వార్నింగ్ ఇస్తుంది. దీంతో వర్మ కోపంగా ఆఫీస్ గది నుండి బయటికి వచ్చి ముఖ్యంగా ఆమెకి వ్యతిరేకంగా ఆమె మీద కుట్రలు చేయడం ప్రారంభిస్తాడు. అంతేకాకుండా ఆ తర్వాత వర్మ తను కమిషన్ తీసుకునే వారి టెండర్ని మేడం పాస్ చేయకపోవడంతో అతనికి ఆమె మీద మరింత కోపం వస్తుంది. దీంతో అతను ఆఫీస్లోనే మేడం గురించి చాలా చెడుగా మాట్లాడడం మొదలు పెడతాడు. అయితే ఇదంతా వింటున్న చరణ్కి మేడం గురించి ఆ విధంగా మాట్లాడుతుంటే చాలా కోపం వస్తుంది. దీంతో అతను భరించలేక వర్మతో డైరెక్ట్గా గొడవకు దిగుతాడు. వారిద్దరి గొడవ అనేది ముదిరి ముదిరి చాలా పెద్దగా మారుతుంది. దీంతో కలెక్టర్ ఆఫీస్లో పెద్ద గందరగోళ వాతావరణం ఏర్పడుతుంది. అక్కడున్న సిబ్బంది మొత్తం ఆ ఇద్దరిని విడిపించడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు. ఇక ఆ ఇద్దరి గొడవ విన్న మేడం కూడా తన క్యాబిన్ గది నుండి బయటికి వస్తుంది. ఇక ఆమె బయటికి రావడంతో ఆ ఇద్దరూ కూడా తేరుకుని అక్కడితో కొద్దిగా విషయం అనేది సద్దుమణుగుతుంది. ఆ తర్వాత మేడం తన క్యాబిన్లోకి వెళ్ళి అసిస్టెంట్ను పిలిచి అసలు బయట ఏం జరుగుతుంది, ఎందుకు ఆ ఇద్దరు గొడవ పడుతున్నారని అడుగుతుంది. అప్పుడు అసిస్టెంట్ మేడం, మీ గురించి వర్మ చాలా బ్యాడ్గా మాట్లాడుతున్నాడు. ఇక అతని మాటలు విని చరణ్కి వెంటనే కోపమొచ్చి అతని మీద గొడవకి దిగాడని చెప్తాడు. ఇక వెంటనే మేడం కూడా తన అసిస్టెంట్ ద్వారా చరణ్ని గదిలోకి రమ్మని చెప్పి అతను వచ్చిన వెంటనే చరణ్, ఇదంతా ఏంటి, మనం ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నామా లేదా రోడ్డు మీద ఉన్నామా అని మీరు అనుకుంటున్నారా? మీరేమైనా గొడవలు పడాలి అనుకుంటే మీ వ్యక్తిగతంగా చూసుకోండి, ఆఫీస్లో ఈ విధంగా చేయటం మీకు తగదు అని అంటుంది. ఆమె చెప్పే మాటలన్నీ తల వంచుకుని వింటున్న చరణ్, ఆ వర్మ మీ గురించి చాలా నీచంగా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను చాలా రోజుల నుండి అతను మాట్లాడే ఎన్నో మాటల్ని సహిస్తూ ఉన్నాను. కానీ ఈరోజు అతను మాట్లాడే మాటలు చాలా ఎక్కువైపోయాయి. అతను మిమ్మల్ని దూషిస్తూ మీ మీద విషం కక్కుతూ ఉన్నాడు. వెంటనే కలెక్టర్ మేడం కూడా అతను తిడుతుంది నన్నే కదా, మిమ్మల్ని కాదు కదా అని అంటుంది. అతని మీద కావాలంటే చట్టపరమైన యాక్షన్ తీసుకునేదాన్ని కదా, మీరు ఈ విధంగా ఆఫీస్లో గొడవ పడాల్సిన అవసరం ఏముంది? అంతేకాకుండా నా కోసం గొడవపడే హక్కు మీకెవరిచ్చారని ప్రశ్నిస్తుంది. ఇక చరణ్ మళ్ళీ సైలెంట్గా ఉండడంతో అతని ప్రవర్తన చూసి కలెక్టర్కి మరింత కోపం వస్తోంది. దీంతో ఆమె తన గొంతును కొద్దిగా పెద్ద చేసి మరింత కోపంగా నేనేం మాట్లాడుతున్నానో నీకు వినపడుతుందా అని ప్రశ్నిస్తుంది. ఇక చరణ్ కూడా కోపంగా మేడం వైపు ఒక చూపు చూస్తాడు. అతని చూపులు చూసి కలెక్టర్ మేడం కూడా కొద్దిగా కంగారు పడుతుంది. వెంటనే చరణ్, నేను నీ నుంచి విడిపోయి ఉండొచ్చు, కానీ నా కళ్ళ ముందే నిన్ను ఈ విధంగా ఎవరైనా తిడితే నేను తట్టుకోలేను, నేను సహించలేనని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆమె కూడా అతని వైపు చూస్తూ తన ఎమోషన్ని కంట్రోల్ చేసుకుని గట్టిగా కళ్ళల్లో నుండి వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ కళ్ళు మూసుకుంటోంది. ఇక ఈ సంఘటన జరిగిన తర్వాత చరణ్కి మరియు కలెక్టర్ మేడం మధ్య చాలా దూరం పెరిగిపోతుంది. ఆ ఇద్దరు అస్సలు మాట్లాడుకోరు. చరణ్ కూడా ప్రతిరోజు ఆఫీస్ టైంకి వచ్చి తర్వాత కరెక్ట్ టైంకి ఇంటికి వెళ్ళిపోతూ ఉండేవాడు.
ఆఫీస్లో కూడా అంతా మామూలుగానే అంతా సవ్యంగా జరుగుతూ ఉంది. అయితే 2 రోజుల తర్వాత హఠాత్తుగా కలెక్టర్ మేడంకి ఒక ఫోన్ అనేది వస్తుంది. అదేంటంటే క్యాబినెట్ మినిస్టర్ యొక్క పబ్లిక్ కోర్ట్ మీద మీ ఆఫీస్లోనే జరగబోతుందని. వెంటనే కలెక్టర్ మేడం కూడా తన ఉద్యోగుల్ని తన క్యాబిన్లోకి పిలిచి మినిస్టర్ గారు రాబోతున్నారని దానికి తగిన అన్ని ఏర్పాట్లు చేయమని చెప్తుంది. ఏమైనా మిస్టేక్ జరిగితే మినిస్టర్ గారికి కోపం వస్తుంది అని పదే పదే చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మంత్రి గారు రావాల్సిన రోజున ఆఫీస్ సిబ్బంది మొత్తం కూడా ఉదయాన్నే వచ్చి అన్ని ఏర్పాట్లు కూడా చక్కగా చేస్తూ ఉంటారు. అయితే ఆ రోజు ఆఫీస్లో చరణ్ మాత్రం మేడం కనిపించకపోవడంతో మేడం కూడా పదే పదే అతని కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అతను ఎంతసేపటికి కనిపించకపోయినప్పటికీ మేడం వెంటనే తన అసిస్టెంట్ను పిలిచి చరణ్ ఇంకా ఎందుకు ఆఫీస్కి రాలేదు, అసలు కారణం తెలుసుకోమని చెప్పమంటుంది. వెంటనే అసిస్టెంట్ అసలు విషయం తెలుసుకుంటాడు. అదేమిటంటే గత రాత్రి చరణ్ మీద కొంతమంది గూండాలు దాడి చేస్తారు. ఇక అతనికి బాగా దెబ్బలు తగలడంతో గాయపడిన స్థితిలో అతను హాస్పిటల్లో ఐసీయూ వార్డులో జాయిన్ అయి ఉన్నాడు అని. ఇక ఈ సంఘటన గురించి కలెక్టర్ మేడంకి చెప్పిన వెంటనే ఆమె చాలా కంగారు పడుతుంది. కలెక్టర్ మేడం పరిస్థితి చూసి ఆమె అసిస్టెంట్ కూడా ఆశ్చర్యపోతాడు. ఇక మేడం అతనితో మీరిక్కడ ఏర్పాట్లన్నీ చూసుకో ఉండండి, నాకు కొద్దిగా బయట పని ఉంది, నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి అని చెప్తుంది. ఇక ఆమె మాటలు విన్న అసిస్టెంట్ ఆశ్చర్యంగా, మేడం ఇప్పుడు కానీ మీరు వెళ్తే మినిస్టర్ గారికి కోపం వస్తుంది, మీరు చరణ్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నారని నాకు అర్థమవుతుంది, కానీ అలా చేస్తే మినిస్టర్ గారు హర్ట్ అవుతారు కదా, నేను మన ఆఫీస్లోని మరెవరినైనా చరణ్ దగ్గరికి పంపుతానని చెప్తాడు. ఎందుకంటే మీరు ఇక్కడ ఉండడం చాలా ముఖ్యం కదా, కాబట్టి మీరు వెళ్ళకండి అని అతను వినయంగా మేడంకి చెప్తాడు. కానీ మేడం మాత్రం అతని మాటల్ని అస్సలు వినకుండా వెళ్ళిపోతుంది. ఇక అసిస్టెంట్ కూడా మినిస్టర్ కంటే చరణే మేడంకి అంత ఇంపార్టెంటా అని ఆశ్చర్యపోయి ఆమె వెళ్తున్న వైపు చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత కలెక్టర్ మేడం చరణ్ అడ్మిట్ అయిన హాస్పిటల్కి వెళ్ళి ఐసీయూ వార్డుకి చేరుకుంటుంది. దీంతో డాక్టర్స్ కూడా ఆమె దగ్గరికి వస్తారు. అయితే మేడం ఐసీయూ వార్డులో చూసినప్పటికీ కూడా చరణ్ ఇంకా అపస్మారక స్థితిలోనే ఉండడంతో ఆమె కన్నుల్లో నీళ్లు తిరుగుతాయి. కానీ ఆమె తన కన్నీళ్లను ఎవరికీ తెలియకుండా అందరి ముందు చాలా ధైర్యంగా కనిపిస్తోంది. అప్పుడే ఆమె చరణ్ ఆరోగ్యం గురించి అక్కడ ఉన్న డాక్టర్ని అడుగుతుంది. డాక్టర్స్ కూడా ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని, ఆయన ప్రాణాలకు ఎటువంటి ప్రాణాపాయం లేదని చెప్తారు. ఇక మేడం కూడా ఆయన ట్రీట్మెంట్కి ఎటువంటి నిర్లక్ష్యం చేయకండని, ఏ అవసరం వచ్చినా వెంటనే తనకి ఫోన్ చేయమని వారందరికీ చెప్తుంది. ఇక మేడం అక్కడ ఉన్నంతసేపు కూడా ఆమె ఫోన్ మోగుతూనే ఉంటుంది. అయినా కూడా ఆమె తన ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక ఆ తర్వాత ఆమె ఐసీయూ వార్డులోకి వెళ్ళి ఒకసారి చరణ్ని చూసి ఆ తర్వాత బయటకు వస్తుంది. అతని పరిస్థితి బాగుంది అని మేడం మనసు కుదుటపడిన తర్వాత ఆమె ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. దీంతో అసిస్టెంట్ మేడం మినిస్టర్ గారు వచ్చి మీరు ఇక్కడ లేరు అని తెలుసుకుని కోపంగా వెళ్ళిపోయారు అని చెప్పడంతో మేడం కూడా సరే ఆఫీస్కి వస్తుంది. ఇక వెంటనే అసిస్టెంట్ కూడా మేడం మినిస్టర్ గారు వస్తున్నారని తెలిసినా కూడా మీరు ఈ విధంగా ఎందుకు వెళ్ళిపోయారని అడుగుతాడు. అయితే అతని ప్రశ్న విని కలెక్టర్ కూడా సమాధానం చెప్పదు. ఇక వారం రోజుల తర్వాత చరణ్ ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అవుతాడు. కలెక్టర్ మేడం కూడా ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళడమే కానీ మళ్ళీ చరణ్ని చూడటానికి హాస్పిటల్కి వెళ్ళలేదు. కానీ అతని గురించిన సమాచారం మొత్తాన్ని ఆమె అసిస్టెంట్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉంది. అలా 2 వారాలు గడిచిపోయాయి. ఒక్కొక్క రోజు చూసుకొని తన సెక్యూరిటీ గార్డ్స్ తో పాటు ఆమె చరణ్ ఇంటికి వెళ్తుంది. ఇక సెక్యూరిటీ గార్డ్ ను బయటే ఉంచి చరణ్ ని చూడటానికి ఇంట్లోకి వెళ్తుంది. ఇక అప్పుడు చరణ్ గదిలో మంచం మీద ఒంటరిగా పడుకొని ఉండడాన్ని మేడం చూస్తుంది. అలాగే అతని శరీరం అంతా కూడా బ్యాండేజీలతో కట్టుకట్టబడి ఉంటుంది. ఇక ఆ సమయంలో చరణ్ తన పక్కనే ఉన్న టేబుల్ మీద ఉంచిన టాబ్లెట్స్ తీసుకుని నీళ్లు తాగడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అతని గాయాల కారణంగా అతను వాటిని తీసుకోలేకపోతూ ఉంటాడు. ఇక అతని పరిస్థితి చూసి మేడంకి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇక అప్పుడే చరణ్ కూడా గుమ్మం వైపు చూడడంతో అతని వైపు జాలిగా చూస్తున్న కలెక్టర్ మేడంని చూసి ఆశ్చర్యపోతాడు. వెంటనే ఆమె అతని టేబుల్ మీద నుంచి జగ్ తీసుకుని గ్లాసులో నీళ్లు పోసి టాబ్లెట్లు వేసుకోమని అతని చేతికిస్తుంది. ఇక చరణ్ కూడా ఏమీ మాట్లాడకుండా ఆమె చేతిలో నుండి టాబ్లెట్ మరియు నీటిని తీసుకొని తాగి, మీరిక్కడికి ఎందుకు వచ్చారు, ఇలా వస్తే ఆఫీస్ స్టాఫ్ మన గురించి రకరకాలుగా మాట్లాడుకుంటారని అంటుంది. అప్పుడు మేడం కూడా, ఈరోజు మీరు ఆఫీస్ స్టాఫ్ గురించి అంతగా ఆలోచిస్తున్నారా? మరి ఆ రోజు ఆఫీసులో వర్మతో నా కోసం గొడవ దిగినప్పుడు ఆఫీస్ స్టాఫ్ అంతా ఈ విధంగా మాట్లాడుతున్నారని మీకు గుర్తుకు రాలేదా అని ప్రశ్నిస్తుంది. ఆమె మాటలు విని చరణ్ కూడా మౌనంగా ఉంటాడు. కానీ ఇద్దరు కూడా మనసులో ఒకరితో ఒకరు ఎంతో మాట్లాడుకోవాలనుకుంటూ ఉంటారు. కానీ ఇద్దరు కూడా మౌనంగా బయటికి మాత్రం చెప్పలేకపోతారు. తర్వాత మేడం చరణ్తో, మీ ఇంట్లో ఎవరూ లేరా? మీ భార్య పిల్లలు ఎక్కడికెళ్లారు? మిమ్మల్ని ఇటువంటి పరిస్థితిలో వదిలి వారు ఎక్కడికెళ్లారని అడుగుతుంది. అప్పుడు చరణ్ కళ్ళు మూసుకొని, నేను ఇంట్లో ఒంటరిగా నివసిస్తున్నాను అంటాడు. అప్పుడు ఎందుకు పెళ్లి చేసుకుని భార్య పిల్లలతో ఉంటే మీకు ఇటువంటి పరిస్థితులు తోడుగా ఉండేవారు కదా అని చెప్తుంది. ఆమె మాటలు విని చరణ్ కాసేపు మౌనంగా ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ కలెక్టర్ మేడం, చరణ్ గారు మీకు కనుక పెళ్లి చేసుకుని ఉంటే మీ భార్య మీ ఇంటిని అందంగా శుభ్రంగా ఉంచేది కదా, అలాగే మీకు వేడిగా ఆహారాన్ని కూడా వండి పెట్టేది కదా, అనారోగ్యంగా ఉండే మీ ఆరోగ్యాన్ని కూడా చూసుకునేది కదా. ఇక అప్పుడు చరణ్ నోరు తెరిచి, రాధా, నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు, నేను నిన్ను నా ఇంటి నుంచి అయితే పంపేశాను, కానీ నా మనసులో ఉండి నిన్ను పంపించలేకపోయాను, అందుకే నేను ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదని చెప్తాడు. అతని మాటలు విన్న వెంటనే కలెక్టర్ మేడం కళ్ళలో నుంచి నీళ్లు తిరుగుతాయి. వెంటనే ఆమె తన తలదించుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ చరణ్ వైపు చూసి, మీ నుంచి విడిపోయిన తర్వాత మా నాన్న నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమని ఎంతగానో బలవంతం చేశారు, కానీ నాకు బాగా తెలుసు ఏదో ఒక రోజు మీరు నన్ను తప్పకుండా అర్థం చేసుకుంటారని, అందుకే నేను మీకోసం ఎదురు చూస్తూ మరెవరినీ పెళ్లి చేసుకోలేదని చెప్తుంది. ఇక ఆమె మాటలు విన్న వెంటనే చరణ్ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అతని కంట్లో నుంచి కూడా వస్తున్న కన్నీళ్ళని ఆపుకోలేకపోతాడు. వెంటనే తన కన్నీళ్లు తుడుచుకుంటూ చరణ్, రాధా, నిజంగా మనిద్దరి మూర్ఖత్వం మరియు అజ్ఞానం వల్ల మనం మన జీవితంలో ఎంతో సమయాన్ని వృధా చేశాం, నిజంగా నన్ను క్షమిస్తావా అని అంటాడు. ఇక ఆ తర్వాత కలెక్టర్ రాధా, మీ మీద దాడి చేసింది ఆ వర్మనే, అందుకే అతన్ని సస్పెండ్ కూడా చేశానని చెప్తుంది. ఇక పోలీసులు అతడి మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు, కాబట్టి ఇక నుండి మీరు ధైర్యంగా ఉండండి అని అంటుంది. ఆమె మాటలు విన్న వెంటనే రాధా, నువ్వు ఈ పని ఎందుకు చేశావు? నువ్వు ఇలా చేయడం వల్ల అతను నీ మీద మరింతగా కక్ష పెట్టుకుని పగ తీర్చుకునే అవకాశం ఉంది కదా అంటాడు. అంటే మీకు నా గురించి అంత ఆరాటం, అంత భయం ఉంటే 5 సంవత్సరాల క్రితం నా గురించి ఆలోచించి ఉండాల్సిందే, అప్పుడు ఈరోజు మనం ఇటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళం కాదు కదా అని అంటుంది రాధ. వెంటనే చరణ్ కూడా, ఆ సమయంలో నేను నిజంగా ఆలోచించలేకపోయాను, అయినా కూడా నేను అప్పుడు నీ మంచి కోసమే ఆ పని చేశాను, ఎందుకంటే నేను ఏ రోజు కూడా నీ చదువుకు వ్యతిరేకం చెప్పలేదు, కానీ ప్రతిరోజు కూడా నా తల్లిదండ్రులు మరియు నీకు జరుగుతున్న గొడవ మధ్య నేను నలిగిపోతున్నాను. అటువంటి పరిస్థితుల్లో నువ్వు చదువుకోలేవని కూడా నాకు పూర్తిగా అర్థమైంది. మరోవైపు నా తల్లిదండ్రులు కూడా నేను ఎదిరించలేను. అందుకే నీ నిర్ణయాన్ని నీకే వదిలేశాను. నీకు చదువు కావాలా లేదా సంసారం కావాలా అని ఆ ప్రశ్న అడగడం నా తప్పే. కానీ నాకు అంతకు మించి మరో మార్గం కనిపించలేదు. నువ్వు నాకు నుంచి విడిగా ఉంటే నీ చదువునైనా ప్రశాంతంగా చదువుకొని నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని సాధిస్తావేమో అని నాకు అనిపించింది. పైగా నీ చదువు ఆగకూడదని నేను కూడా కోరుకుంటున్నాను. అందుకే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నాను. కానీ ఆ సమయంలో నా తల్లిదండ్రులు కూడా నువ్వు చదువుకోకూడదని, కేవలం ఒక గృహిణిలాగా ఇంటిని చూసుకోవాలని ఒత్తిడి చేస్తున్నారు. ఇక రోజువారీ గొడవలు, నా తల్లిదండ్రులు నీ మధ్య నేను ఎంతగానో విసిగిపోయి ఏం చేయలేని పరిస్థితిలో మీ ఇద్దరికీ అర్థమయ్యేలా చెప్పలేకపోయాను. అందుకే ఆ రోజు నువ్వు బాధపడుతున్నా కూడా నేనేమీ చేయలేకపోయాను రాధా అని అతను జరిగిందంతా చెప్తాడు. అందుకే మీరేం చేయలేక విడాకులనేది సరైన పరిష్కారం అనుకున్నారా అని అడుగుతుంది రాధ. ఏ సమయంలో అయితే మీరు నాకు సపోర్ట్గా సహాయం ఇస్తారు అని నేను ఆశించానో అటువంటి పరిస్థితిలో మీరు నన్ను ఇంటి నుంచి బయటికి పంపించేశారు అని మరొకసారి గుర్తు చేసుకుంటుంది. కానీ మీ పరిస్థితి ఏంటో నాకు కూడా అర్థమైంది. అందుకే నేను ఆ రోజు మీరు పంపిన విడాకుల పత్రాల మీద సంతకం కూడా చేయలేదని అంటుంది. ఇక అతను ఆమె చెప్పిన మాట విని మరింతగా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే మీరు డైవోర్స్ పేపర్స్ పంపించినప్పుడు నేనెంతగా మీ మీద కోపాన్ని పెంచుకున్నా కూడా మీ మనసు నాకు తెలుసు కాబట్టి ఆ పేపర్స్ మీద సంతకం చేయకుండా వదిలేస్తానని చెప్తుంది. ఇక ఆమె మాటలు విన్న వెంటనే చరణ్ కూడా ఎంతగానో ఆనందిస్తాడు. కానీ ఆ రోజు మీరు నన్ను ఆ విధంగా వదిలేయడం నేను మర్చిపోలేకపోయాను. ఎందుకంటే ఈరోజు నా హృదయం మరియు నా కృషి అనేది నేను కోరుకున్న కలలకి రంగును తీసుకొచ్చిన నా లక్ష్యాన్ని చేరుకునేలా చేసింది. కానీ నేను గనక నిస్సహాయత నిరాశకు గురై ఉంటే ఆ రోజు మీరు చేసిన పనికి నేను మరింతగా కృంగిపోయి ఉండేదాన్ని. అందుకే నేను మిమ్మల్ని క్షమించలేక ఇన్ని రోజులు మన ఇద్దరికీ విడాకులు రాకపోయినా కూడా మీ దగ్గరికి రాలేదని చెప్తుంది. ఇక ఆమె బాధను ఆమె మాటలను విని అర్థం చేసుకున్న చరణ్ కూడా కన్నీళ్లు పెడతాడు. ఇక ఆ తర్వాత అతను ఆమె రెండు చేతులు పట్టుకొని నిజంగా మనస్ఫూర్తిగా క్షమించమని కోరుతున్నాను, సారీ రాధా అని చెప్తాడు. నేను నిజంగా నిన్ను అర్థం చేసుకోలేకపోయానని చెప్తాడు. ఆ రోజు నేను నిజంగా నా తల్లిదండ్రులు నీకు మధ్య నలిగిపోయానని ఆలోచించాను. కానీ నీ విషయంలో పెద్ద తప్పు చేశానని అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు నేను పంపిన డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేయకపోవడం నిజంగా మంచిది అయింది. లేదంటే ఈరోజు ఇప్పటికీ కూడా ఒక పెద్ద పాపం చేశానని భావనలో నేను కుమిలిపోతూ ఉన్నానని చెప్తాడు. ఇక ఈ విషయం చెప్పగానే ఇద్దరు కూడా కౌగిలించుకుని ఏడవడం మొదలు పెడతారు. కాసేపటి తర్వాత రాధ తన గది నుండి బయటికి వచ్చి బయట ఉన్న సెక్యూరిటీకి అలాగే తన కార్ డ్రైవర్కి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది. రేపు ఉదయం ఆఫీస్లో కలుస్తానని చెప్తుంది. వెంటనే డ్రైవర్ మరియు ఆమె సెక్యూరిటీ మరింత ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తారు. చరణ్ ఎవరో కాదు తన భర్త అని చెప్పి వారి ఆశ్చర్యానికి తెరదించుతుంది. ఇక వారు కూడా మరింత షాకింగ్ మరియు సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత మేడం ఆ ఇంటి గది తలుపులు మూసేసి లోపలికెళ్ళిపోతుంది. ఇక భార్యాభర్తలిద్దరూ కూడా ఇన్ని రోజుల ఎడబాటు వలన వారిద్దరి మధ్య కలిగిన దుఃఖం మరియు బాధలన్నింటినీ మర్చిపోవడానికి మళ్ళీ ఏకమయ్యి సంతోషంగా వారి సమయాన్ని గడుపుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, విడిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒక్కటైన భార్యాభర్తల కథ ఎలా ఉంది?
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఒక భార్య తన కలను నెరవేర్చుకోవడానికి, తన లక్ష్యాన్ని సాధించడానికి ఆమె ఏకాగ్రతగా తన దృష్టి మొత్తాన్ని తన చదువు మీదే ఉంచింది. చివరికి తాను కోరుకున్న విధంగానే తన నిర్ణయాన్ని అనుసరించి తన కలను నిజం చేసుకుని నెరవేర్చుకుంది. మరి ఎంతో ఇన్ఫర్మేషన్గా అనిపించిన కలెక్టర్ మేడం కథ మీకు కూడా నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.